నేను ఎన్నడూ కూడా ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ నిర్ణయానికి విధానానికి కట్టుబడి ఉన్నాడే తప్ప ఎవరికి వెన్ను పొడవలేదు ఆ మాటకు వస్తే నా ద్వారా ఎదిగిన అరుణ్ రమేష్ నాకు వెన్ను పోటు నేను పెంచిన అరుణ్ రమేష్ నాకు వెన్ను పోటు ఎందుకు అంటే బీఆర్ఎస్ టికెట్ ఆయనకి ఈయమని అడిగాను మేమందరం కూడా యునానిమస్గా బీఆర్ఎస్ టికెట్ ఆయనకే ఈయమన్నాం కానీ మా మాట కనుక్కుంటే వెళ్ళిపోయాడు టికెట్ తెచ్చుకున్నాడు నీకు వెన్నుపోటు పొడవులే నీకు అన్యాయం చేయలే నీకే టికెట్ ఇవ్వమని చెప్పాము కేసీఆర్ ముందట రమేష్ ముందట అందరి ముందట రమేష్కే టికెట్ ఇవ్వమని అందరం చెప్పాం నువ్వు వెన్నుపోటు పొడిచి పార్టీ మారి నువ్వు పార్టీ మారి పార్టీ మారిన ఇతరుల మీద నువ్వు మాట్లాడే అర్హత నీకెక్కడి నువ్వు కూడా పార్టీ మారిన కదా పదేళ్ళు ఎంజాయ్ చేసి కాంట్రాక్ట్లు తీసుకొని రియల్ ఎస్టేట్ చేసి దందాలు చేసి డబ్బులు సంపాదించుకొని నువ్వు కూడా పార్టీ మారినావు కదా నువ్వు ఇంకో